హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రధానమైన దినపత్రికలలో వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్తో పాటు కొంత మన DSC పరీక్షలో ఒక చిన్న మిస్టేక్స్ జరిగినాయని చెప్పేసి పేపర్లు వచ్చింది. ఆ DSC పరీక్షలో పేపర్ లీక్ అని ఒక ప్రధానమైన వార్త అయితే ఇవాళ అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. మనకి వెళ్ళంటే సాక్షిలో వచ్చింది, అదేవిధంగా నమస్తే తెలంగాణ, వెలుగు, ఆంధ్రజ్యోతి అన్నిట్లో వచ్చింది, ఈ ఈనాడులో కూడా వచ్చింది. ఈ DSC పరీక్ష పేపర్ లీకేజ్ అనేది ఇది నిజమేనా కాదా అనేది ఒకసారి మన వీడియో ద్వారా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. పేపర్ ఎస్జిటి పేపర్ లీక్ అయిందంటూ అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారంట. ఒకే ప్రశ్న రెండు సార్లు ఒకే ప్రశ్న రెండు సార్లు పునరుక్తం, అది ఒకే పోస్టుకు సంబంధించిన ఎగ్జాము. ఒకే ప్రశ్న ఒకే ప్రశ్న మరో పేపర్లో ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్ అయినాయంట. పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్ అయినాయి అంటే పంతొమ్మిది ప్రశ్నలు అంటే ఇది చాలా పెద్ద ఇష్యూ కిందనే మనం అనుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది ప్రశ్నలు అంటే not a easy. మరి ఇది ఎట్లా జరిగింది అనేది మనం ఇంకా పూర్తిగా డెప్త్గా తెలుసుకుందాం. DSC పరీక్షల నిర్వహణలో భారీ అక్రమాలు ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్న అభ్యర్థులు, ప పరీక్షలను రద్దు చేయాలని పలువురి డిమాండ్లు. ఈ పలువురి డిమాండ్లు మరి ఎవరు చేస్తుందో మనకైతే ఇంతవరకు అయితే కనిపిస్తలేదు, పేపర్లు అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే కొందరు అధికారుల పాత్రపైన అనుమానాలు, ఇది నిజమేనా కాదా చూద్దాం. నమస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC పరీక్ష పేపర్ లీక్ అయిందా? ప్రశ్న ప్రశ్నలు కావాలని కొందరు అధికారులు లీక్ చేశారా అన్న ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా సాగుతుంది. గత నెలలో DSC కోసం పరీక్ష ఒక పరీక్షలో వచ్చిన ప్రశ్నలు అదే పోస్టు భర్తీకి మరుసటి మరో రోజు నిర్వహించిన పరీక్షలో పునరుక్తం కావడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి పోస్టుల భర్తీ నిర్వహించిన పరీక్షలో ఏకంగా పద్దెనిమిది ప్రశ్నలు మళ్ళీ రిపీట్ అయినాయంట, పునరుక్తం అయినాయి. నాలుగు రోజుల ముందు వచ్చిన ప్రశ్నలు ఐదో రోజు రిపీట్ అయ్యాయి. జూలై పంతొమ్మిదిన జూలై పంతొమ్మిదిన జరిగిన షిఫ్టులో సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఎస్జిటి పోస్టుకు సంబంధించిన అభ్యర్థులు చెప్పిరంట. ఎట్లా ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి అనేది చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఇక చూడండి, ఇచ్చిన ప్రశ్న పత్రాలు ఇచ్చిన ప్రశ్నల్లో వచ్చిన ప్రశ్నలు జూలై ఇరవై మూడున నిర్వహించిన రెండో సెషన్లో రిపీట్ అయినాయి. విచిత్రం ఏమిటంటే ప్రశ్న నెంబరు మారలేదు, రెండు పేపర్లోనూ ఒకే నెంబర్ ఇవ్వడం గమనార్హం. ఇచ్చిన ఇక ప్రశ్నలు అచ్చుగుద్దినట్లుగా ఉండడం, ఆప్షన్లు సైతం ఒకే రకంగా వచ్చాయి. సహజంగా పరీక్షకు ముందు పరీక్షకు పరీక్షకు ముందు పేపర్ ప్రశ్నలు బయటకు వచ్చినా పేపర్ బయటకు వచ్చినా లీకేజీగా పరిగణిస్తారు లీకేజీగా పరిగణిస్తారు.
పరీక్ష ప్రారంభమయ్యాక బయటకు వస్తే పేపర్ అవుట్గా పరిగణిస్తారు. ఇట్లా పద్దెనిమిది ప్రశ్నలు బయటకు వచ్చినాయి. ఈ పద్దెనిమిది ప్రశ్నలు ఏ విధంగా బయటకు వచ్చినాయి, ఎట్లా బయటకు వచ్చినాయి అంటే పంత పద్దెనిమిదో తారీఖు మొదటి సెషన్ జరిగిన ప్రశ్నలే ఇరవై మూడో తారీఖు ప పంతొమ్మిది ప్రింట్కు ప్రింట్ బైక్ బై వచ్చినాయంట. ఇక పంతొమ్మిదో తారీఖు ఎస్జిటిలో వచ్చిన ప్రశ్నలు ఇవట. ఇవి పంతొమ్మిదో తారీఖు వచ్చిన ఎస్జిటిలో ప్రశ్నలు ఇవి ఈ విధంగా వచ్చినాయి. ఈ ప్రశ్నల్లో మనం చూసినట్టయితే ప్రశ్న సంఖ్య నూట పదకొండు, ప్రిషుగంధి స్రవించబడే హార్మోన్ గుర్తించండి. పద నూట పదమూడో ప్రశ్న, పంటలో గోధుమ రంగు పంటలో గోధుమ మట్టి రంగు భూ అచ్ఛేదన భూమి భూ వినియోగాన్ని తెలియజేయండి. ఇది కూడా ఇంకోటి ఇది చూడండి, నూట పద్నాలుగో క్వశ్చన్, తెలంగాణలో చాలా ప్రాంతాలు సగటు సముద్ర మట్టానికి ఎగువన దాదాపు ఎత్తులో ఉంటాయి. ఇది కూడా ఇట్లా మొత్తం రావడం వలన చాలామందికి పంతొమ్మిది పంతొమ్మిది మార్కులు ఇరవై మూడో సెషన్లో వచ్చినాయని చెప్పేసి ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణ ఎంతవరకు నిజం అనేది మళ్ళోసారి మీకు ప్రశ్న పేపర్ ఇక్కడ మన దగ్గర ఉన్నది, అంటే న్యూస్ పేపర్లు ఇచ్చారు, దాన్ని బట్టి నేను చెప్తున్నా. నూట పదిహేను క్వశ్చన్లో ఇచ్చిన ఉష్ణోగ్రతకు పన్నెండు పదమూడు సున్నా నాలుగు ఈ విధంగా సెల్సియస్ డిగ్రీల ఆరోహణ క్రమంలో అమర్చండి అని ఇట్లా వచ్చింది. దీంతోపాటు నూట పదిహేడవది వచ్చేసి భారతదేశంలో కింది రాష్ట్రాలు వాటి జనాభా ప్రకారము అవరోహణ క్రమంలో పేర్చండి. ఇది కూడా. ఇంకోటి పట్టణ నూట పంతొమ్మిది పట్టణ ప్రజల జీవి జీవితాలను వివరిస్తూ శూద్రకుడు రచించిన ఆసక్తికరమైన నాటకం అట. ఇది ఈ విధంగా ఇట్లా అన్నిట్లో కూడా పంతొమ్మిదికి పంతొమ్మిది క్వశ్చన్స్ రావడం వలన చాలామందికి ఒక వింత ఆవేదన ఏంటంటే పేపర్ ఏం జరిగింది, మరి అన్ని సక్రమంగా ఎగ్జామ్ జరిగినాయా లేదా. నూట ఇరవై ఎనిమిది చాలా ప్రశ్నలు ఉన్నాయి, అన్ని టైం లేదు నాకు చెప్పడానికి. నూట ఇరవై ఎనిమిదవది ప్రభుత్వ వ్యయాన్ని పర్యవేక్షిస్తూ మరియు నేరుగా ప్రభుత్వం రాష్ట్రపతికి నివేదించే స్వతంత్ర సంస్థ ఈ విధంగా ఇచ్చింది. నూట ఇరవై తొమ్మిదవది వచ్చేసి నూట ఇరవై తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ కింది వాటిలో రాజ్యసభ సభ్యులు ఎన్ను ఎలా ఎన్నుకుంటారని అడుగుతున్నారు. నూట ముప్పై వచ్చి డివిజనల్ స్థాయిలో క్రిమినల్ కేసు ఏ కోర్టు విచారిస్తుందని అడుగుతారు. ఈ విధంగా మొత్తం కూడా క్వశ్చన్లు పంతొమ్మిదికి పంతొమ్మిది రావడం జరిగింది. దీనివల్ల ప్రభావం ఈ నెలాఖరులో మళ్ళా వెలుగులో ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే వెలుగు వాళ్ళు దీన్ని అసలు పట్టించుకున్న పట్టించుకోకుండా వెలుగు వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెలుగు పేపర్ల ఇగో ఈ నెలాఖరులో DSC పరీక్ష రిజల్ట్స్ ఈజీగా ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే DSC పరీక్ష పత్రాలు ఈ నెలాఖరులో ఇస్తారంట. ఇక్కడ చూసినట్టయితే మనకు ఇయాటితోనే మనకు అబ్జెక్షన్స్ లాస్ట్ డేటు ప్రశ్నలకు మనం ఇచ్చే అబ్జెక్షన్స్ ఇది అయిపోయిన తర్వాత వన్ is to రేషియోన పిలుస్తారంట రిజల్ట్ ఇచ్చి. వన్ is to రేషియోలో వచ్చే నెలలో సెప్టెంబర్ రెండో వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. School assistant and S G T and పండితులు పీఈటీ కేటగిరీలో ఒక్కొక్క పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారంట. పిలిచిన తర్వాత ఎస్జిటికి ఇక్కడ ఇచ్చిండు, ఇక్కడ ఏమి ఇచ్చిండంటే ఎస్జిటిలో ఎస్జిటి ప్రశ్న ఇక్కడ ఏమి ఇచ్చిండంటే ఎస్జిటి ఎగ్జామ్ ఎస్జిటిలో పరీక్షల్లో రెండు రోజులు ఒకే ప్రశ్నలు ఇక్కడ ఇచ్చిండు. మళ్ళీ ఇక్కడ ఏమి ఇచ్చిండనంటే ఇక్కడ చూసినట్టయితే నేను ఏం చెప్తానంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిదో తారీఖు షిఫ్ట్లో జరిగిన ఎస్జిటి తెలుగు మీడియం పరీక్షలు, ఇదే నెల ఇరవై తొమ్మిదిన సెకండ్ షిఫ్ట్లో జరిగిన ఎస్జిటి తెలుగు మీడియం ప్రశ్నలు, సోషల్ సబ్జెక్ట్ ప్రశ్నలన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అయితే ఆన్లైన్ పరీక్ష కావడం ఇబ్బందులు ఏమీ ఉండవని ఉండవని విద్యాశాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. పక్క జిల్లాలకు వేరు వేరు పక్క జిల్లాలకు వే వేరు వేరు రోజుల్లో పక్క జిల్లాలకు ఇక్కడ చూసినట్టయితే ఒక పక్క జిల్లాలకు వేరు వేరు రోజుల్లో ఎగ్జామ్స్ జరగడం కల్ కలిసి కలిపి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు క్వశ్చన్స్ తెలిసే ఛాన్స్ ఉండదు అంటున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్, మనకు ప్రిపేర్ అయిన వాళ్ళకు క్వశ్చన్స్ పేపర్స్లో క్వశ్చన్స్ తెలిసే ఛాన్స్ ఉండదు అంటున్నారు. అయితే జిల్లాలో వేరు వేరు కావడంతో పాటు పేపర్ బయటకు రాదు కాబట్టి సమస్య ఏమీ ఉండదు అంటున్నారు. అంటే ఇక్కడ మనకు ఆల్రెడీ మనకు ఇది ప్రభుత్వం పేపర్ కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, మేమైతే ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఇవ్వడానికైతే ముందుకు వెళ్తున్నాము, దీని మీద ఎక్కడ కూడా ప్రాసెస్ ఆగదు, వన్ is to three రేషియోన result ఇవ్వబోతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇది ప్రధానమైన వార్త. ఇది మనకి దీంట్లో వేరే ప్లాన్ ఏం లేదు, ఏం జరగదు. అయితే అనుకున్న విధంగా ఆ షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ సెప్టెంబర్ రెండో వారంలో ఈ యొక్క టీచర్ రిక్రూట్మెంట్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఛానల్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ వస్తూనే వస్తుంటాయి. Thank you, thank you so much.